Hi friends, welcome to my channel Balamani Muchatlu. అందరు ఎట్లురు ఫ్రెండ్స్? మేమైతే మంచున్నాం. సో అందరికైతే వినాయక చవితి శుభాకాంక్షలు. సో ఇప్పుడైతే మేమైతే మా ఇంట్లో ఏమంటారు పండగ ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఈరోజు అయితే ఇక పాశం వండుకుంటారు కదా, ఇక మేమైతే పాశం వండుకుంటాం. ప్లస్ ఇక ఈ తుమ్మి కూర తెంపుతున్నాము.
మంచిగా ఈరోజు తులసి చెట్టు కడుగుతుంది మా గాయత్రి. వాతావరణం అయితే చాలా బ్యాడ్గా ఉంది ఫ్రెండ్స్. అసలు ఎక్కడ పనులు సామాన్లు తెచ్చుకుందామన్నా ఎక్కడ వీలు కుదురుతలేదు. సో ఫైనల్గా అయితే మేము ఇదిగోండి మా ముగ్గు వేసేసుకురు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ వినాయక చవితి శుభాకాంక్షలు. నేనైతే ఇదేంటి తులసి చెట్టు పెట్టడానికైతే టేబుల్కి అలంకరిస్తున్నా, అంటే బొట్లు పెడుతున్నా.
సో మా గాయత్రి ఇప్పుడే తులసి చెట్టు కడుక్కొని కడిగిందనమాట. మంచి ఇప్పుడు దానికి బొట్లు పెట్టి సో ముందు తులసమ్మకు పూజ చేసుకుంటాం. సో ఫ్రెండ్స్ ఈరోజు వినాయక చవితి కదా, సో వినాయక చవితి కాబట్టి మనం ఇల్లు చాలా అందంగా రెడీ చేసుకోవాలి. సో మా balamani అయితే మా మెయిన్ డోర్కి అయితే ముగ్గులు అయితే వేసింది, ఒకసారి చూడండి. ఇదిగోండి అక్కడ ఇక్కడ. సో ఇక్కడ ఇంటి ముంగట ఈ తులసి చెట్టు ముంగట. సో మా balamani మెట్ల మీద అయితే చాలా మంచిగా చేస్తుంది ముగ్గులు. ఇదిగోండి, సో ఆల్రెడీ మెట్ల మీద వేసింది. సో బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి. సో ఇక్కడ గిట ఇదిగోండి ఈ ముగ్గు నాకు ఇది మంచిగా అనిపిస్తుంది, అంటే welcome ముగ్గు లెక్క. సో మంచిగా ఉంటాయి డిజైన్. సో ఈరోజు ఈ డిజైన్ వేసింది, ఇదిగోండి ఎంత బాగుంది ఇటుకైనా చూస్తుంటే కదా. ఇదిగోండి డిజైన్, అంటే ఎవరైనా ఇంటికి వచ్చినా సరే కొంచెం పాజిటివ్ ఉంటుంది వాళ్ళకు, బాగుంది కదా అని. ఇదిగోండి నీళ్ళు మసులుతున్నాయి. ఏ వేసారా ఇది పాయసం రౌండ్లు దా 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 దా. ఏమైతే ప్రతి వినాయకుడి పండుగ అయితే ఇట్లా పాయసం చేసుకుంటాం. ఇది చాలా ఇష్టం, అంటే ఇది సంవత్సరానికి ఒకసారి చేసుకుంటాం కదా. ఏమేస్తున్నావు? కలుపుకుంటే కదా ఈ నీళ్ళన్నీ ఇంకా అంత సగమైనాయి. చక్కెర ఏదేమైనా అంటే ఇది వేసినాక చక్కెర వేస్తారా?
జర కలుపు
నేనా? పోయి పిండి పిండి అయిపోయా నీళ్ళు. కట్టుకో దా జానకి గీట కట్టు.
ఫస్ట్ ఇక్కడ పూజ కానీ ఇటు చూడు అటు చూడు తర్వాత
దానికి కంకర కట్టుకోవాలంటే చాలా ఇష్టం. కంకణం అంటే రెడీగా పెడతా చేదు. పాయసం అయిపోయిందా? పప్పు
అయిపోయింది.
మా గాయత్రి, మా ఫ్రెండ్స్, మా గాయత్రి మంచి డెకరేషన్ చేసింది, మీకు అందరు చూపిస్తా. Come on come on come on come on. Ego friends, తులసి చెట్టుకి అయితే పువ్వులు మంచిగా తీసి ఇప్పి వేసింది అనమాట. సో దాని తర్వాత ఇక్కడ చూడండి ఎంత బాగా చేసింది. ఇగో పువ్వు, ఇగో ఇక్కడ ఈ దీని గిట్ట, ఇగో పైన చూడండి ఏనుగుకు మంచిగా పూలు వేసింది.
ఇక్కడ ఇక్కడ
ఇగో ఇటు సైడ్ గిట్ట మంచి పూలు వేసి పెట్టింది. ఇటు సైడ్ ఇంకా ఏనుగులు తీసుకురాను కాబట్టి జస్ట్ వేసింది అనమాట. ఇదిగోండి ఇక్కడ గిట
అసలు చూపిస్తా కదా.
ఏం చేసింది, ఇంకేం చేసింది మా గాయత్రి ఏమో చేసింది. ఓ ఇక్కడ దాకా మొత్తం ఎటు దాకా చూడు ఫ్రెండ్స్. అయ్యో అది అక్కడ దాకా, అక్కడి నుంచి ఇక్కడ దాకా అక్కడ ఎంత మంచి చేసింది. నువ్వు నువ్వు బిస్కెట్లు తింటున్నావు.
పొద్దున పొద్దున చదువుతుంది, ఇట్లా పోయినా మళ్ళీ ఇట్లా వచ్చా, మళ్ళీ కోడదే ఇట్లా పోయినా మళ్ళీ చచ్చా, మళ్ళీ కోడదే అమ్మ మాకు కొడక కూడా అనిపిస్తుంది.
ఏడికి ఏడికి ఏడిపోయినావు దుకాన్కా?
షాప్కి
చూడ
పప్పు కూడా అది ఓపెన్ చేయి మంచి
పెట్టు.
ఫుల్ బెల్లం ఉంది అన్న, మస్తు వేసిన బెల్లం.
బెల్లం ఎక్కువ వేసినావా? సో ఫ్రెండ్స్ ఇప్పుడు మా పూజ అయితే కంప్లీట్ అయింది. సో అయితే పాయసం అయితే టేస్ట్ చేస్తున్నాం, బాగా ఉబ్బరిస్తుంది. ఇది
పాశం అదే పాశం.
తెరిస్తేనేమో చలి పెడుతుంది. ఈరోజు Vinayaka Chavithi special. So rice, so పప్పు. సో ఈ పప్పు చాలా బాగుంటుందండి. ఈ రోజు మాత్రమే ఈ పప్పు చేస్తారు. సో హలో ఫ్రెండ్స్, ఇగో మా గణేశుడు మా షట్టర్ అయితే కూర్చోబెట్టాం ఫ్రెండ్స్. ఈసారి అయితే ఇప్పుడే మా జాహ్నవి మా గాయత్రి ఇద్దరు బ్యాక్గ్రౌండ్ డిజైన్స్ అయితే చేస్తున్నారు డెకరేషను. ఇది బట్ట అనమాట. నేను 2 years back కొనుక్కున్న బట్ట బ్యాక్గ్రౌండ్ కోసం. సో ఈ పూలు తీసుకొచ్చినాం. సో సింపుల్గా బ్యాక్గ్రౌండ్ పూలు పెట్టేసి సింపుల్గా సెట్ చేస్తాం ఈసారి అయితే.
రిషిక ఆడ గుండు పీసులు ఉన్నాయి కదా.
ఇప్పుడే మా గణేష్ ఫేస్ అయితే రివీల్ చేస్తున్నాం, చూసేసేయండి. రెడీ, 1 2 3. జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి.
అదికా
అన్ని నువ్వు కొన్ని జరుపు, ఇద్దరు కలిసి వెనక జరపాలి. రెడీ?
ముందరకా
నువ్వు వెనక జరుపురా, రేపుతురు ఎందుకురా?
అలా
జరుపు రాజ్, నువ్వు జరుపు వెనక. సందు నువ్వు జరుపు వెనక. Right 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 right, okay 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 okay, done. అట్లా కొట్టు,
నువ్వు అది కొట్టు, దీని మీద కొట్టు.
అది పోతాయి బాబాయ్.
దీనిపైనే మంచి.
పోతే వదిలే.
ఇగో తిక్కుగా మెల్లగా తిక్కుగా ఉంటుంది. ఫ్రెండ్స్ ఫైనల్గా మా గణనాథునికి మేమైతే ఇట్లా లైట్లు అయితే ఏర్పాటు చేసినాం. ఒకసారి చూసేసేయండి. ఆన్ చూడండి ఫ్రెండ్స్ లైట్స్. బారే షా ఏమన్నా కనిపిస్తుంది బ్లూ కలర్ వెనకరా ఫ్రెండ్స్. ఎట్టుంది కింద?
ఇంకా వినాయకుని ఇంకా మస్తుగా అనిపిస్తుంది అది చూస్తే.
మస్తుందిరా, బాగుంది. ఇగో మా రాజేష్ గారు డెకరేషన్ మంచిగా చేసిండు, లైట్లు పెట్టి.
ఫ్రెండ్స్ మా పూజ అయ్యే టైం అయింది. సో మాకు జాహ్నవి గాయత్రి వాళ్ళు అయితే స్నానాలు చేసుకొని రెడీ అయిపోయారు మా పిల్లలు. హాయ్ స్వీటీ, వినాయక చవితి శుభాకాంక్షలు.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
నేను
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
పులిహోర అనేది మా బాలమని ప్రసాద్ ప్రిపేర్ చేస్తుంది. రస్తాక సపోర్ట్ చేయడానికి వచ్చింది.
నాది అయిపోయింది, అన్నం వండేసిన, అన్నం చల్లార పెట్టేసిన.
పంతులు వచ్చేస్తాడు ఇక, టైం అయింది.
9
9 9.
4 5 6.
మొత్తం వేసి స్వీటీ అందులో పసుపు కుంకుమని ఇగో ఇగో.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
వినాయక చవితి శుభాకాంక్షలు.
వెనకాలకి దారం తీసుకో. బియ్యం ఏవేరే అమ్మా బియ్యం. ఓం హిరణ్యపాత్రమదో పూర్ణామృతవ్యహో సారేతి బ్రాహ్మణ మహారథి ఏకదైవ అశ్వదాయ చ గోదాయి ధనదాహి మహాధనే ధనం వేషదాం దేవి సర్వకామ్యార్థ సిద్ధహే. కుడికాలు లోపలికి వెళ్ళాలి, సరేనా? Right leg. Okay. Lakshmi శ్రీరంగధామేశ్వరే దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురాం ప్రతిష్ఠితమస్తు. అర్చనా ప్రార్చనా మేధోసవర్చదా అర్చందు పుత్రికాంతు సువర్ణర్చద ప్రార్చద యో వేతాం బ్రాహ్మణో భేతామృతానావుతామృతై తస్మై బ్రహ్మజ బ్రహ్మాఛ ఆయుష్కీర్తిం ప్రజాం తదు తదేవాస్తామీశ్వరోపః పశవోపదంతే సానోంద్రేషమోచం దుహానదేనుర్వాకాస్మానవసిష్ఠుతైతో అయం ముహూర్తస్థో సుమహో నారాయణాభి నమః. ఓం ఉమామహేశ్వరాభి నమః.
ఇది ఘంటానాదం కృత్వా కుసుమాక్షతం గృహీత్వా అక్షంతలు దీప చెప్పండి.
గోత్రం
పసుపు నీల గోత్రోద్భవస్య మీ నాన్న పేరు చెప్పు.
కరుణాకర్
కరుణాకరుణామదేశ మానసనామదేశ. ఓం కలశమగే రుద్ర కంఠే విష్ణు సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మా మధ్యే మాతృకణా స్మృతః కుక్షౌ తు సాగరః పూజ ద్రవ్యాణం సంప్రోక్షః ఆత్మానం సంప్రోక్షః పూజయామి.
అలా బొట్టే లేదే అశు.
భుజాల మీదకి రాని మంచిగా వస్తుంది చూడండి. కొంచెం జరుపుకోండి. రావణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపదహే దైవీ దేవలో వరసిద్ధి విఘ్నేశ్వర భగవానికి.
అన్నీ ఒక్కసారే పెట్టాలి.
సహస్రాక్ష సహస్రవాత్ స భూమిం విశ్వతోర్భుత్వా.
దీని మీద
ఓం బ్రాహ్మణే స్వాహ. నీళ్ళు మళ్ళా పాదాలకు చేతులు జీలకర్ర. విఘ్నేశ దేవా గజముఖ గణపతి హారతి నీకు పరిమళ కర్పూ మంగళ స్వరూపాయ సార్వభౌమాయ మంగళం.
మీరు వెనకకు జరగండి.
హిరణ్యపాత్రమో భూర్ణామదవ్యూహో సానేతి హేకదా బ్రాహ్మణోపహారతి ఏకదైవానాం యజమానస్య ఆయుస్తజో వదావతి మహామంగళానందకరపూర నీరాజనం సమర్పయామి. ఆదనో విరుద్ధ విరుద్ధ వశమశ్వ జయ జయ కరుణార్థి ప్రభో వరసిద్ధి విఘ్నేశ్వర అపరాధన నమస్కారం సమర్పయామి. జయ బోలో గజానన భగవానికి.
జై.
ఓం అభివస్త్రో సోసనన్యశ్రావిదేన సులోకపూయం గణేష్ మహారాజ్ కి.
ఏం కంకణం కట్టుకున్నారు?
అయ్యో ఏం కాదు, ఏం కదా, ఇది కంకణం కాదు, ఇది ఓన్లీ వస్త్రమే. అభివస్త్రో సోసనన్యశ్రావిదే.
జై గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి. ఫ్రెండ్స్, మా పూజ ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు ప్రసాదాలు తీసుకొని ఇంటికి వెళ్ళాలి. టైం వచ్చేసి 11:30 అవుతుంది, చాలా లేట్ అయిపోయింది ఈ సంవత్సరం పూజ మాది. సో నడు ప్రసాదం తీసుకో, నడు.
దానికి ఆకలి అవుతుందట.
ప్రసాద్ ప్రసాద్
నేను గిట్ట అదే ఏమంటారు, పంచామృతం ఎక్కువ అయితే కానీ ఫస్ట్ ఎక్కువ పోసిన.
ఇటు ఇక్కడ.